అందరినీ చంపేస్తా వద్దు చూపకండి నేను చెప్పేస్తా వీకే హాస్పిటల్ రూమ్ నంబర్ వన్ జీరో ఫైవ్ రే ఆకాష్ నానా నువ్వు హాస్పిటల్ కి వెళ్ళి దాన్ని చంపే సరే నానా విక్కీ నువ్వు జైలుకి వెళ్ళి వాడిని చంపే రే వీళ్ళందరినీ తీసుకెళ్ళి గదిలో లాక్ చేయండి రా ఈ ఉత్తమ పోలీసు చేతులతో చంపేస్తా ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న అమ్మాయిని జైల్లో ఉన్న తేజాని మీరే కాపాడి న్యాయం చేయాలి మినిస్టర్ గారు చెప్పారని అలో చేస్తున్నా టెన్ మినిట్స్ లో కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేయండి ఇంతకాలం నాతో ఆడుకున్నావుగా ఇప్పటికి దొరికావు రేపు నువ్వు కోర్టులవుప్పేస్తా నువ్వు ఇక్కడ ఏంటి నువ్వు ఇక్కడికి వచ్చావేంటి నీటే పట్టరా ఎక్కడికి వెళ్ళినా తగులుకునేది తగిలించుకునేది నువ్వు వదులుకునేది వదిలించుకునేది నేను వాడు క్రియేట్ చేశాడు నువ్వు కనెక్ట్ అయ్యావు నువ్వు ఇక్కడ ఉంటే వాడెక్కడ రావు నీకి డబ్బులు ఇచ్చావు కదా అని కృతజ్ఞత చెప్తున్నా జైలు క్లీనింగ్ వచ్చా ధర్మరాజ్ ఇక్కడ పది నిమిషాల నుండి బయటకు వెళ్లి ముగ్గురిని లేపేసి వస్తానన్నాడు ఎవరిని లేపుతావని నేను అడగను లేదు అతను చెప్పలేదు కానీ నిన్నెవడైనా డిస్టర్బ్ చేస్తే కాల్చి పడేయమని గన్ను నాకు ఇచ్చాడు ధర్మరాజు వాడెక్కడున్నాడో చెప్పు లేదా నిన్ను చంపేస్తా చాలా మంది ఆత్మ జీవిత కథలు రాసుకున్న పవిత్రమైన స్థలం ఇది ఇక్కడ రక్తపాతం సృష్టించడం నాకు ఇష్టం లేదు నా కోపం తెప్పించకుండా వెళ్ళిపోయించే తల్లి తల్లిలో బజ్జున్న పసిపాపని గన్లో చెయ్యొద్దు కాల్చి పడేస్తా కళ్ళు మూసుకున్నా కాలుస్తా క్షమించాను గన్ను బుల్లెట్లుంటే సరిపోదు కూడా తెలియాలి పేల్దే ఇది ఏంటి నువ్వు చెప్పేది వాడు జైల్లో లేడా అయితే ఒకవేళ హాస్పిటల్కి వెళ్తాడా పైకిలే ఏమైంది బాబుకి సార్ అమ్మాయి కోసం హాస్పిటల్కి వెళ్ళాం సార్ ఏం భయపడకు చంపేస్తా చంపకుండా పాయిజన్ ఇచ్చేశాడన్నా బాబు అరగంట కానీ ఎక్కువ బతకాలంట బాబు బతకాలంటే రెమిడి కూడా అతని దగ్గరే ఉందన్నా ఉందా వాడు బండిలోనే ఉన్నాడన్నా ఉంటురే బాబు నీకేం కావాలన్నా ఇస్తా నా కొడుకుని బతికించు మీ అమ్మని నాన్నని అందరినీ వదిలేస్తా విక్కీ బాయ్ పేరు మీద ఉన్న కంపెనీని అమ్మాయి పేరు మీద రాసిచ్చేస్తా రాసిస్తా రాసిస్తాను లాగ్ చేయగానే సార్ అక్కడ బాబు ప్రాణం పోయేలా ఉంది ముందు రాసియండి ఇప్పటికిప్పుడు దస్తావేజులు ఎక్కడ దొరుకుతాయా అవుగోండి సార్ ఏ విక్కీ బాయ్ సంతకం పెట్టు నా కొడుకు బతకాలి ఏంటి పెట్టేది వీడికి భయపడి సంతకం పెట్టి సరెండర్ అయిపోవాలా నా తమ్ముణ్ణి చంపినోడిని చంపుతా నీ కొడుకుని నేను బ్రతికిస్తాను రేయ్ కూడా ప్రి తేజ నా గురించి ఆలోచించు అమ్మ కోసం ఆత్యాన్ని వదులుకో మంచి అమ్మ మీ అమ్మ పాటలు చాలా బాగా పాడుతుందంటగా వాడిని బ్రతికించకపోతే మీ అమ్మ పాటే కాదు మాట కూడా పెట్టావు 啊快、啊、跑、啊啊 మనమేమో సామరస్యం వెళ్తున్నాం అతనేమో ఛాలెంజింగ్ గా వెళ్తున్నాడు ఇక్కడ బాబు పలుసేమో ఆగిపోయే ట్రైన్ లా స్లోగా ఉంది అతను అక్కడ ఆపకపోతే ఇక్కడ పోతాడు నా కొడుకు పోయేలా ఉన్నాడు వాళ్ళు కొట్టుకోవడం ఆపట్లేదు వాళ్ళ ఇద్దర్లో ఎవరైనా బాబుకే డేంజర్ సార్ రేని కుట్టడం పెడతారు టిగటివ్ గా మాట్లాడుకు నవ్వుతాగిపోయి అలా ఉంది అలాగే సార్ అలాగే আরে ఇ్యం కొడుతుండు అన్నవోతే అడ మొత్తం మనకే కదా ఫస్ట్ పోని ఆ తర్వాత వచ్చిదాం ఏయ్ సంతకం పెట్టాయి నేను సంతకం పెట్టినా పెట్టకపోయినా వాడు చంపేస్తాడు నేను పెట్టను నా తమ్ముడు పోయాడుగా నీ కొడుకుని పోని నువ్వు నేను అందరూ చచ్చిపోతాను లేదా వాణ్ణి చంపుతా అందరూ కలిసి చేయడానికి ఇది సమ్మె కాదురా చావురా నీకొక విషయం తెలుసా చనిపోయాడు అనుకున్న నీ తమ్ముడు బతికే ఉన్నాడు నా ఔట్ హౌస్ లో ఉన్నాడు నిజమా నా తమ్ముడు బతికే ఉన్నాడా సంతకం పెడితే నీ తమ్ముడితో మాట్లాడిస్తా ఇప్పుడే మాట్లాడిస్తా నా తమ్ముడితో మాట్లాడించు పోయినా నీ తమ్ముడేలా మాట్లాడతాడు ఎప్పుడేం చెప్పాలో ఎవరికేం చెప్పాలో చెప్పడమే పాలిటిక్స్ విక్కీ కానీ చంపేశావుగా నా కొడుకును బతికించు నందిని చెప్తే బతికిస్తా నువ్వు వెంటే డిస్టులకి అతను కాదు కదా ఇతను పోయేలా ఉన్నాడు సారీ సార్ ఆ అమ్మాయి ఎక్కడో నిజంగా నాకు తెలియదు ఆ వెంకటేశ్వర ఒక్కొక్కడికే తెలుసు వెంకటేశ్వరరావు చంపించేశారుగా అన్ని గుర్తు చేయకురా సైకో సెక్రటరీ నా కొడుకును బతికించమని చెప్పు వాడితో తప్పు చేశాడు పెద్ద మనసుతో క్షమించు వాడు బతికితే సీఎం అవుతాడు నిన్ను డిప్యూటీ సీఎం ని చేస్తా అంగరంగ వైభవంగా మీ పెళ్లి నిన్ను నా ఇంటి కోడల్ని చేసుకుంటా చెప్పమ్మా భర్తను బతికించమని రెమడి ఇవ్వు ఆ అమ్మాయి చెప్పింది అది కాదురా రేపు చేసిన తాళి కట్టేస్తే భారతదేశంలో ఏ అమ్మాయికి భద్రత ఉండదు ఈ దుర్మార్గుడిని చంపే అన్నా అందికిస్తానని మాట్లాడతావని పిలిచి మీరు చంపలా ఇది అంతే వదలదు ఇలా వదిలేస్తే మంచు అనేది మనిషిలోనే మాటల్లో కూడా లేకుండా పోతుంది సార్ కొందరు పైకి పోయారు కొందరు పారిపోయారు మరి నా పరిస్థితి ఏంటి సార్ హోమ్ మినిస్టర్ హోమ్ కొడుకు విక్కీ భాయ్ ఆస్తి తగదల్లో ఒకరినొకరు కాల్చుకుని చనిపోయారని నువ్వే చెప్పాలి తేజా సార్ తప్పు చేసేవాడికి భయం ఉండాలి జనాల్లో ధైర్యం ఉండాలి